Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో టైం వచ్చేసి 5 అవుతుంది అనమాట. పాలు తీద్దామని వచ్చాను. మొత్తం క్లీన్ చేసేసాను. వాటికి వాటర్ పోసి బయట కట్టేసాను. ఇదంతా క్లీన్ చేసేసాను. ఏందమ్మా? సో ఇక పాలు తీసే బయట కట్టేశాను. బయట కట్టేసి పాలు తీద్దామని వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. వాటికి గుర్తుపెట్టి బయట కట్టేశాను. సో ఇక వర్షం పడుతుందని మళ్ళీ లోపల కట్టేశాను అనమాట దీన్ని. సో ఇప్పుడైతే నేను పాలైతే తీస్తాను. దూడనైతే ఇప్పుతున్నా. దూడనైతే ఇక ఇప్పేశాను. అసలు పడదనుకున్నా, మళ్ళీ సడన్గా పడుతుంది. ఇక వీటిని బయట కట్టేయడానికి బాగా ఇబ్బంది అవుతుంది. మంచిగా సమ్మర్లోనే చేసేసి ఉంటే బాగుండును. బట్ ఇక మట్టి తోలించాం కదా, అది కొంచెం గట్టిగానే ఉంటుంది అనేసి అనుకొని ఇక చేయలేదన్నమాట. ఎంత రొచ్చు రొచ్చు అవుతుందంటే వాటిని కట్టేయడానికి బాగా ఇబ్బంది అవుతుంది. రెండు గేదెలకే బాగా ఇబ్బంది అవుతుంది. మిగతా బాగానే ఉంటున్నాయి అన్నమాట. సో ఇక ఈ సమ్మర్కి ఎలాగైనా మొత్తం ఫ్లోరింగ్ లాగా చేసేయాలి. ఇంత అవుతుంది అనుకోలే, ఎందుకంటే మేము తోలిచ్చింది తెల్లగా గట్టిగా అయ్యే మట్టే తోలిచ్చాము. బట్ ఏంటంటే మరి ఎందుకు అలా అయిందో ఏమో తెలియదులే కానీ ఇక అలా అయిపోయిందనమాట. ఈ ఒక్కసారికి ఇక అడ్జస్ట్ అవ్వాలి, ఇక తప్పదు. యాక్చువల్గా అయితే ఇందాక 2కి కొంచెం ఎండగొట్టింది, ఇక వర్షం పడదనుకున్నా. బట్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్గా పాలు తీసే టయానికి స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు దీనికి గడ్డి పెట్టి పాలైతే తీస్తాను. దమ్మదా మళ్ళీ వదులుతలేదా? అయ్యో తగిలిందా, సారీ సారీ. ఎలానో గడ్డికి ఇవాళ ఎర్లీగా వెళ్ళాను, 3కే వెళ్ళాను అనమాట. ఎందుకంటే ఇంట్లో చాలా పని ఉందనేసి ఎర్లీగా వెళ్ళాను. సో మంచి పని అయింది వెళ్ళి. యాక్చువల్గా అయితే డైలీ 4కి వెళ్ళేదాన్ని, ఈ టైం అయ్యేది నేను వచ్చేసరికి. ఇప్పుడు పనులు స్టార్ట్ చేసేదాన్ని. ఎలాగో మంచి పని అయిందనమాట వెళ్ళి. సో డైలీ ఇదే టైం మేనేజ్ చేయాలేమో. 3కే గడ్డి ఎండ కొట్టినా ఏం కొట్టినా 3కే వెళ్ళిపోతే అయిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే నేను పాలు తీస్తాను చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, సో పాలు అయితే తీయడం స్టార్ట్ చేసేసాను. ఇంతసేపు బాగా గరిచిందనమాట.
ఒక్కసారి కుడితి పెట్టేసి కట్టేసాను అనుకోండి, కడిగేసి ఇక పాలు తీసేదాకా అరుస్తూనే ఉంటుంది అనమాట. అందుకనేసి ఇక త్వరగా త్వరగా అయితే కుడితి పెట్టేసి పాలైతే తీస్తున్నా. కరెక్ట్గా పాలు తీసే టయానికి ఇక వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను పాలు తీసి ఇంట్లోకి వెళ్ళాను అనుకోండి, ఆగిపోతుంది అనమాట వర్షం. చూడండి, ఖచ్చితంగా ఆగిపోతుంది. అప్పుడప్పుడు వర్షం కూడా మనతో భలే ఆడుకుంటుంది. మార్నింగ్ అలానే నేను లేగంగానే పడ్డది వర్షం. నేను పాల క్యాన్ పట్టుకొని వచ్చి దీనికి కుడితి పెట్టి లోపల కట్టేసేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. మొన్న కూడా అలానే జరిగింది. భలే ఆడుకుంటుంది వర్షం అయితే నాతోటి. నువ్వు ఎలా పని చేస్తావో నేను చూస్తా అన్నట్టు అనుకుంటా మేబీ. ఇక గేదెల దగ్గర అయితే ఏం పని లేదు, అంత పని అయితే అయిపోయిందనమాట. మళ్ళీ వచ్చి టీ తాగొచ్చి చేసేది ఏం లేదనమాట. డైలీ చాయ్ తాగొచ్చి పేడ తీస్తాను అనమాట. బట్ ఇవాళ అలా ఏమి లేదు. చాయ్ తాగి ఇంట్లో పని చేయాలి, ఇంట్లో పని ఏం ముట్టుకోలేదు. చాయ్ తాగి ఇల్లు ఊకి గిన్నెలు కడిగి వాటర్ వస్తే వాటర్ పెట్టాలన్నమాట. టైం 5 అవుతుంది, మేబీ వాటర్ వదిలి ఉండొచ్చు. ఏంటంటే వాటర్ తొందరగా తగ్గిపోతాయండి, అందుకే మళ్ళీ తాగడానికి కూడా వాటర్ లేవు అనమాట. మార్నింగ్ కూడా పట్టలేదు. ముసురుందంట, ముసురు పట్టిందంట. మరి ఎన్ని రోజులు వర్షం పడుతుందో ఏమో తెలియదు. కొంచెం ఇదిగోండి పాలైతే తీసేసాను. ఇదిగోండి, అంటే మొత్తం తీయలేదు, ఒక లోటా అయితే తీసాను అనమాట. ఇదిగోండి. అంటే ఈ వర్షం కొంచెం తగ్గితే ఏంటంటే జాడు వద్దామని చూస్తున్నాం అనమాట.
ఈ గడ్డంతా అయిపోయి జాడు జాడు చల్లాక జాడు చేతికొచ్చేదాకా ఇక మేపడమే అవుతుంది. కాలువ పక్కన తిప్పి మేపడమే అవుతుంది అనమాట. మ్యాక్సిమం ఆ గేదె అయితే ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే ఈనిద్దండి. అది ఈనితే ఇక బాగా ఇబ్బంది అయిపోతుంది. ఇక దెబ్బకు వర్షం తగ్గిపోయిందండి. సన్నటి చినుకులు అయితే పడుతున్నాయి అన్నమాట. మేము పాలు తీసేలోకి అవి కూడా తగ్గిపోతాయి లేండి, అవి కూడా ఉండవు.
కాళ్ళనే కాళ్ళనే కుడుతున్నాయి దోమలు అయితే. ఈ దోమలు పోవడానికి, ఈ దోమలు గేదెల దగ్గర దోమలు ఎలా పోతాయో నాకు కమెంట్ చేయండి ప్లీజ్. పాలు తీసేటప్పుడు అయితే మామూలు దోమలు కాదు, బాగా కుడుతున్నాయి అన్నమాట. సో నాకు కామెంట్ చేయండి, దోమలకి ఏం పొగ లాంటిది వేస్తారంట కదా. కోళ్ళు ఎందుకో బెదురుతున్నాయి.
సో ఇదిగోండి, పాలు అయితే తీయడం అయిపోయిందనమాట. 10 మినిట్స్ అయింది పాలు తీయడం. సో నేను ఎప్పుడైతే దూడను వదిలిపెట్టి ఇంట్లోకి అయితే వెళ్తాను అనమాట. కాళ్ళని దోమలు మస్తు కుడుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదిగోండి, పాలు అయితే తీసేసాను. ఇక నేను ఇక ఇంట్లోకి అయితే వెళ్తాను అనమాట. కాళ్ళని దోమలు మామూలు కుట్టలే. సో ఇప్పుడైతే నేను ఇంట్లోకి అయితే వెళ్తాను. ఓకేనా మరి? సో మన వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.